అన్‌మ్యూట్ చేసుకోండి. అన్‌మ్యూట్ చేసుకోండి. ఓహ్ my God!
మా అబ్బాయి మీకు చూపించి ఆశీర్వచనాలు తీసుకోమన్నాడండి.
My God! అక్కడే ఉన్నారు మాత.
ఎందుకంటే మన మన that ancestors meditation అప్పుడు పాత క్లాసుల్లో చేసాం కదా, వీడే వీడు ఇంకొకడు ఉన్నాడు, రికవర్ అవుతున్నాడు చాలా బాగా.
అప్పుడు ప్రసాదం.
అండ్ ఇంకో మంచి రిజల్ట్ ఏంటంటే వీడు మీ వీడికి మీ ఆశీర్వచనాలు ఇవ్వండి.
హ్మ్.
అండ్ అది వీడు కూడా మెడిటేషన్స్ లో నా ఒళ్ళో కూర్చుంటున్నాడు ఈఎఫ్టీలో.
అవును.
అండ్ నాకు మొన్న మా అబ్బాయికి మొన్నే రెండు రోజుల క్రితమే చెప్దాం అనుకున్నాను, రెండు లక్షల పాతిక వేలు క్లయింట్ వచ్చాడు. అది కాకుండా ఏమైందంటే ఇవాళ లక్ష రూపాయలు క్యాష్, లక్ష పాతిక వేలు వాళ్ళు ఒక క్లయింట్ వేసేసాడు.
హ్మ్.
అంటే నేను అన్నాను, ఒరే ఎవ్రీడే లక్ష వస్తుందిరా దేవుడి దేవాల నీకు.
మరి ఎందుకు అమ్మ ఉంది కదా అక్కడ.
అంటే ఉద్యోగం జీతం వేరు, మళ్ళా Business లో అలా వస్తుంది అని.
I know. I know. I know.
అది మీకు రిజల్ట్ చెప్దాం, డబ్బులు వచ్చాయి మీ వల్ల. నా లీనియేజ్, నా తాత ముత్తాతలకి నేను ఏం చేయాలో నాకు అర్థమైంది madam. Thank you so much, thank you, thank you, thank you, thank you madam.
తల్లి. Love you బంగారం. <laughs> మీరు బంగారం అండి మా క్లాస్‌కి. మీరసలు అద్భుతం. మీరు మిరకల్ బీయింగ్ ఇక్కడ. ఆహ్, యూనివర్స్‌ని కిందకి దించేస్తారు. మీ మీరెక్కడుంటే అక్కడ. బ్యూటిఫుల్ అండి. యెస్ అండి విజయ్ కుమారి గారు. హ్మ్.
I'm sorry, please forgive me. Thank you I love ma'am.
Love you so much అండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉంది మన క్లాస్?
చాలా బాగున్నాను మేడం, చాలా బాగుంది మేడం, చాలా మిరాకిల్స్ మేడం నాకైతే.
ఎలా అనిపిస్తుంది?
మీరు గ్రాటిట్యూడ్ రాయమన్నారు కదా మేడం, ఇంట్లో ప్రతి ఒక్క దానికి నేను డైరీ తీసుకెళ్ళాను మేడం, ఇక్కడ నుండి నేను కూర్చొని రాసుకుందామని.
బ్యూటిఫుల్.
అక్కడ కూర్చొని రాసుకున్నాను. మరి మరుసటి రోజే మేడం, నాలుగేళ్లకు ముందుకు నేను లోన్ అప్లై చేశాను మేడం. అది అది అసలు రెస్పాన్స్ లేదు మేడం. వాళ్ళే కాల్ చేసి మీకు లోన్ వస్తుంది, నేను లేనండి, నేను ఇక్కడ లేనంటే తిరుమలలో ఉన్నాను, మీరు వచ్చినాక ఫోన్ చేయండి మేడం, మీకు అంతా ఓకే అయిపోతుంది మీరు వచ్చే లోపల అనేసి అన్నారు మేడం.
అమేజింగ్.
అదైతే చాలా ఇది మేడం. ఇంకొక మిరాకిల్ మేడం, వన్ ఇయర్ బ్యాక్ నేను వేరే వాళ్ళని అమౌంట్ అడిగినాను మేడం.
హ్మ్. చెప్పండి. హ్మ్.
అంటే ఆమె ఇప్పుడు కుదరదు అది ఇది వేసి అనేసి ఉంది. ఆమె కానీ మరుసటి రోజే మళ్ళీ ఫోన్ చేసింది మేడం నాకు, మీరు డబ్బులు లాస్ట్ ఇయర్ అడిగారు కదా, ఈ వీక్ ఇస్తాం కావాలంటే మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అనేసి.
ఓకే.
లేదంటే ఇంటికి వెళ్ళి మా వారిని మాట్లాడి చెప్తాను అనేసి అన్నాను మేడం. అది madam.
I
మళ్ళీ అక్కడ పార్క్ ఉంది మేడం, అక్కడ పార్క్ లోకి వెళ్ళి గ్రాస్ పైన నడుస్తూ I'm sorry please forgive me thank you ఎలా అని చెప్పుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాను మేడం. ఏమన్నా తినేదనుకుంటే బాగుంటుంది అనేసాను. మీ వీడియో వింటున్నాను మేడం, నేను క్లాస్ ఆ రోజు వినలేదు అనేసి. సడన్ గా ఎవరో ఒక ఆమె వచ్చి బిస్కెట్లు తీసుకొని వచ్చింది మేడం. మేడం తింటారా మీరు బిస్కెట్లు? అయితే నాకు నిజంగా చాలా మిరాకిల్ మేడం అయితే కదా, నిజంగా సాక్షాత్తు మీ రూపమే అనిపించింది మేడం ఆమెలోన.
amazing. Amazing.
తినండి ఇంకా రెండు తినండి, అస్సలు చాలా బాగున్నాయి బిస్కెట్లు, అసలు నాకు పరిచయం ఎవరు తెలియగానే తెలియదు మేడం, నా చుట్టుపక్కల ఎవరు లేరు మేడం, ఎలా ఎలా వచ్చిందో తెలియదు మేడం నిజంగా.
<laughs> I know గాడ్ ఎలాగో వస్తాడు.
అదైతే చాలా మిరాకిల్ మేడం.
<laughs>
ఇంకొకటి గుళ్ళో వేశారు మేడం మాకు, గుడిలో సేవ చేసుకోవడానికి అంటే మూడు గంటలకు అన్నారు మేడం.
హ్మ్.
రెండు గంటలకు స్నానం చేసుకొని బయట కూర్చున్నాము. వెన్నెల అప్పుడప్పుడే వస్తుంది.
హ్మ్.
కాలైతే నడిచిన అంత చెప్పులు లేకుండానే వెళ్ళాలి మేడం తిరుమలలో అంతా.
రైట్.
చెప్పులు రూమ్ లో పెట్టేసి వెళ్తే కాలు నడిచిన దాని వల్ల బాగా ఇంతవరకు చీలిపోయింది మేడం నా కాలు.
ఓహ్!
నడిచేకి ఇబ్బందిగా ఉంది, ఏం చేసేది అనేసి అనుకుంటున్నా. కాలు పైన ప్రెస్ చేసి I'm sorry please forgive me thank you, నాది కాదు ఇది ఎవరిదో తీసేయి అని కూర్చొని వన్ నాట్ ఎయిట్ టైం చేసుకున్నాను మేడం.
హుహు.
మరుసటి రోజు మేడం నిజంగా చీలింది కన్నా లేదు మేడం, నాకైతే నొప్పి లేదు, ఏమీ లేదు మేడం అసలు.
ఎంత? <chuckles> అవును.
అవును మేడం. ఇప్పుడు ఇవన్నీ చూస్తే బయట ఏమీ లేదు మేడం, అంతా మనలోనే ఉంది.
హ్మ్.
మనం ఏం చేసుకుంటే అదే వస్తుంది. క్లారిటీగా అర్థమైంది మేడం. అదంతా మీ వల్లే మేడం.
సో మచ్ బంగారం. <laughs> లవ్లీ.
అవును మేడం. మీ classes కన్నా అక్కడంతా వింటున్నాను మేడం.
So much.
అయితే గన వీడియో ఆఫ్ చేసుకొని క్లాస్ అంతా వినేసే పడుకుంటాను మేడం నేను.
అమేజింగ్ అండి. ఇంకా మీకు తిరుగులేదు. సీక్రెట్ తెలిసిపోయింది మీకు. ఇంకేం అక్కర్లేదు. <laughs> అమేజింగ్. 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 యెస్ అండి. గాయత్రి ఎలా ఉన్నారు? How are you? <chuckles>
Mummy, I'm sorry, please forgive me. Thank you. I love you. Sorry, అస్సలు క్లాసులు I mean it's a very big reason I share with you. ఇప్పటికైతే
Congratulations in advance అదే చెప్పేస్తున్నా.
Thank you. Thank you.
Advance కూడా కాదు. Congratulations.
<chuckles> Thank you. Two results.
హ్మ్.
ఒకటి నాది, ఒకటి నేను వేరే వాళ్ళకి చేసింది.
ఓకే.
ఆహ్, లైక్ నాదేంటంటే నాకు వైజాగ్‌లో ఒ ఒ ఇంకొక ఫ్లాట్ ఉంది. లాస్ట్ టైమ్ చెప్పాను చూడండి రెంట్‌కి అది కాకుండా ఇంకోటుంది. అదేంటంటే కొంచెం పాడైందన్నమాట. లైక్ నేను వదిలేసా because I don't want to trouble my father like నేనెప్పుడో అనుకున్నా ఇండియా వచ్చినప్పుడు చేసుకుందాంలే అని.
ఓకే. ఆ! రైట్.
బట్ నేను మమ్మీ, డ్యాడీ కంటిన్యూయస్‌గా Hooponopono చేస్తున్నా గదా!
ఆ! హ్మ్.
ఐ డ్యాడీకి డ్యాడీ నాకే సిగ్గేస్తుంది. నా కూతురు ఫ్లాట్ నేను అలా వదిలేయడం అని చెప్పి మొత్తం ఫుల్ ఎంత బాగా చేయించారంటే he didn't even take one single rupee from me అమ్మ.
That.
It's like నాకొక మిరాకిల్ అన్నమాట.
I know.
నువ్వేం వర్రీ నేను చూసుకుంటాను. అండ్ ఇప్పుడు యూజువల్లీ దానికి ఒక ఫోర్టీనో ఎంతో వస్తుంది. బట్ ఇప్పుడేమో ఎయిటీన్ థౌసండ్‌కి అడుగుతున్నారంట rent.
Oh my God! Look at
అసలు I cannot even imagine because I couldn't ask him.
ఆ! ఇక్కడ Gayatri మీరు చూసారా?
He
తను విజయలక్ష్మి గారు చెప్పారు. నాకు ఆకలేస్తుంది ఏమైనా తింటే బావుండు అంటే ఎలా ఫుడ్ వస్తుందో if you just think అబ్బా!
yeah!
ఇల్లు రిపేర్ చేస్తే బావుండు అనుకోగానే అయిపోతుంది. That's the same thing అంతే.
అయిపోయింది.
When you connect to the universe అట్లాగే జరుగుతుంది.
ఇంకొ
<chuckles> హ్మ్.
True mummy. And ఇంకొకటేంటంటే మా తమ్ముడు మా పిన్ని కొడుకు పెళ్లి లైక్ త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళు ట్రై చేస్తున్నారన్నమాట. నేను ఆహ్, అంటే నేను అంత కాన్సంట్రేట్ చేయలేదు. బట్ నేను ఆహ్, దాన్ని మన క్రియేషన్ బుక్‌లో రాసుకున్నా.
ఓకే.
నేను ఇండియా ఎళ్ళినప్పటికి ఆడికి పెట్ పెళ్లి సెటిల్ అయిపోవాలి. నేను పెళ్లిలో ఫుల్ ఎంజాయ్ చేసి రావాలి.
జోష్.
You don't believe yeah! It happened. వాడిది నవంబర్ ఎండ్ డిసెంబర్‌లో ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. When I am there in India.
భలే కదా!
I can't. ఇంకో యాక్చువల్లీ అది తప్పిపోయిన సంబంధం. బట్ నేను టూ డేసే అనుకుంటా లైక్ పెండ్యులమ్ పెట్టి లైక్ అంటే ఎందుకో క మిస్ అయిపోతుంది అని మా అక్క చెప్పిందన్నమాట.
ఆ! ఆ!
I just thought okay let me do you know ఏదన్నా చేయగలనేమో అని చెప్పి ఆహ్, I mean వెంటనే అవ్వలేదు.
ఓకే. ఓకే.
In one month like they said only వాళ్ళే వచ్చి they said like we are okay for the marriage. మీకు వైజాగ్‌లోనే కదా కావాలి. మేము వైజాగ్‌లోనే చే చేయండి మీ పెళ్లి. వాళ్ళది వి వెస్ట్ గోదావరి అన్నమాట.
Wow!
So but they said they are okay with the wedding in Vizag. So it's like two results.
ఎక్కడ అక్కడ మాకు గాయత్రి డిజైర్ ఉంది. అక్కడ ఫుల్‌ఫిల్ అయిపోవాల్సిందే.
Yeah!
Things will take because of your desire Gayatri థింగ్స్‌ని వ గాడే పెట్టేస్తారు.
And it's because of you. Because of
మీ your desire is so high. దాన్ని ఫుల్‌ఫిల్ చేయడానికి వాళ్ళిద్దరిని కలుపుతారు. వైజాగ్‌లోనే చేస్తారు. మీకు ఎప్పుడే డిసెంబర్‌లోనే పెడతారు.
Yeah!
<chuckles>
And of course me physical meet కూడా డిసెంబర్‌లోనే.
Why not?
Thank you.
Love you so much. Love you Gayatri. Love you తల్లి.
Thank.
Yes Pradeep గారు. ప్రదీప్ కుమార్ గారు. ఎలా ఉన్నారండి?
Hello, ma'am. Yeah, ma'am. Fine, ma'am.
I love you. <chuckles> చెప్పండి.
Yeah, madam. Thank you, ma'am. Thank you so much. Uh, Process was excellent, madam.
Thank you.
So, and uh, thank you, madam. Again, I made fifty K. So, thank you so much because of all your blessings.
<chuckles> Amazing. Amazing. So happy for you. అసలు ప్రదీప్ గారు ఇంకా మనకు చెప్పుందా?
Yeah, madam. Thank you so much.
Secret తెలిసిపోయిందా మనీని ఎలా చేయాలో? ఎనర్జీని పెంచుకుంటే చాలు.
Yes, madam. Yes, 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 yes.
అంతే. అంతే. మన స్టేల్ ఎనర్జీని పంపించేసి కొత్త ఎనర్జీని తీసుకోవడం.
Yes, madam.
భూమి నుంచి, సూర్యుడి నుంచి అంతే.
Yes, madam.
అది.
Absolutely, it's working extremely good.
Thank you.
And uh, actually, we are fortunate that because I, my నేనంటే థర్టీ ఇయర్స్ వేస్ట్ చేశాను మేడం మీ క్లాస్ కోసం. Because now I'm in thirty two years.
ఆ!
So till now I this.
Oh lovely.
So thank you, madam, to come into our life, to making our life much, much better.
Young boy. ఇంక మీరు యంగ్ ఎ లోనే సీక్రెట్ తెలుసుకుంటే సో, యంగ్ మిలియనీర్ అయిపోతారు. తథాస్తు. Okay. <chuckles> All the very best.
Yeah, thank you, madam.